లక్ష్మీ వెంకటరమణ గోవిందా గోవిందా, వడ్డీ కాసరవాడ గోవిందా గోవిందా.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యసి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన దొన్కల్ గ్రామంలో సనాతనంగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ వస్తున్నారు. ఆలయ నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాదాపు ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా ఐదు రోజుల కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మొదలుకొని బుధవారము, ఈరోజు తృతీయ అంకురారోపణ కార్యక్రమము, రేపు చతుర్థి సందర్భంగా స్వామివారి యొక్క ధ్వజారోహణం, పంచమి నాడు స్వామివారి యొక్క కళ్యాణోత్సవం, షష్ఠి నాడు స్వామివారి యొక్క ఉంజల్ సేవ, సప్తమి నాడు విమాన రథోత్సవము, నాగవల్లి ఏకాంత సేవతో ఈ కార్యక్రమాలు ముగిస్తాయి. కొలిచిన వారందరూ కూడా కొంగు కొంగు బంగారమై దినదిన ప్రవర్తమానమై చుట్టుముట్టు గ్రామాల ప్రజలందరూ కూడా జిల్లాల నుంచి ఈ యొక్క స్వామిని దర్శిస్తూ ఆ వెంకటనాథుడి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలవుతూ విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతూ వస్తున్నటువంటి ఇట్టి ఉత్సవాలలో భక్తులందరూ కూడా విశేషమైనటువంటి స్వామివారి అనుగ్రహంలో కూడా పాలుపంచుకొని తరించాలని దొన్కల్లో విరాజిల్లుతున్నటువంటి మల్లన్న స్వామివారి యొక్క ఉత్సవాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. నిన్న స్వామివారికి గంగా స్నానం, ఈరోజు ఆ మల్లన్న స్వామివారి యొక్క కళ్యాణం, బోనాలున్నాయి. రేపు నాగవెల్లి అగ్నిగుండం కార్యక్రమాలు ఆ మల్లన్న స్వామి కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ మల్లన్న స్వామి వెంకటనాథుడి యొక్క ఉత్సవాలలో పాలు పంచుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై తరించాలని, ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అందరిపై ఉండాలని ప్రార్థిస్తున్నాం. శ్రీకృష్ణార్పణమస్తు.
డిసెంబర్ నాలుగు నుండి డిసెంబర్ ఎనిమిది వరకు ఈ దొనక గ్రామంలో విడిసి అండ్ సాములు, గ్రామ ప్రజలు, భక్తులు కలిసి ఈ ఉత్సవాలని జరుపుకోవడం జరిగినది. ఈ ఉత్సవాలు చుట్టుపక్కల అనేక గ్రామాలు ఈ వెంకటేశ్వర దర్శనం కోసము జాతరకు జాతరకు ప్రత్యేకంగా ఈ చుట్టుపక్కల భక్తులు వస్తున్నారు. ఈ మా విలేజ్ కలిసికట్టుగా ఈ ఉత్సవాలు జరుపుకోవడం ఈ ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. మా డైరెక్టర్లు, నేను గుడి చైర్మన్ వారితో సహకరించి వారు మాతో సహకరిస్తున్నారు. ఇది విజయవంతంగా నడుస్తుంది ఆ స్వామి దయ వల్ల. ఈ విజ ఈ ఇలాంటి ఇలాంటి గుడికి రోజు ఒక్కరు అంతగా ఈ ఐదు రోజులకు ఐదు ఐదుగురు వ్యక్తులు వచ్చినారు. రామగౌడ్ గారు, మేడి రామగౌడ్ గారు, సెకండ్ రోజు పాడకమి సింగిరెడ్డి మల్లయ్య గారు, థర్డ్ రోజు పాషప్ గంగారెడ్డి గారు, ఫోర్త్ రోజు పౌడపల్లి శ్రీధర్ గారు, తర్వాత లాస్ట్ రోజు యూత్ రెడ్డిస్ యూత్ యూత్ పిల్లలందరూ కలిసి లాస్ట్ రోజు నిర్వహిస్తున్నారు. మా స్వాముల తరఫున, మా వీడీసీ తరఫున, మా చైర్మన్ డైరెక్టర్ తరఫున వారికి.